హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మే పది తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. మదనపల్లి టమోటా మార్కెట్కు లోకల్ టమోటాలు కాకుండా కర్ణాటక రాష్ట్రం నుంచి టమాటాలు స్వల్పంగా వస్తున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్లో ధరలైతే స్వల్పంగా పెరిగినాయి. ఇప్పుడే భాగ్యలక్ష్మి, పివిఆర్, మాలిక్, పైవర్స్ మండిలలో వేలం పాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు ఎలా ఉన్నాయో ఇప్పుడే తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. నేడు మదనపల్లి మార్కెట్లో స్వల్పంగా ధరలైతే పెరిగినాయి. మదనపల్లి మార్కెట్లో ఫస్ట్ క్వాలిటీ టమాటాలు ఒక బాక్స్ డెబ్బై నుంచి నూట పది వరకు వెళ్తున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు ఎనభై నుండి నూట యాభై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే నూట ముప్పై నుంచి నూట తొంభై రూపాయలు ధర పలుకుతున్నాయి. మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు యావరేజ్గా అన్ని మండీలలో ఎనభై నుంచి నూట నలభై రూపాయలు వరకు వెళ్తున్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేఆర్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్బీకేఆర్ ఛానల్ చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.